అరే, నువ్వేం బాధపడకమ్మా, ఇంకా పని దొరకలేదు కదా. ముందు అప్లై చెయ్యి, పని దొరికాక చూసుకుందాం.
అలాగే అత్తయ్య.
మరి నేను అప్లై చేయమన్నానని ఎవరితోనూ చెప్పకు.
సరే అత్తయ్య. మా ఆడపడుచు ఎలా ఉంది?
దానికేంటి, చక్కగా ఉంది. సరే, నేను తర్వాత మాట్లాడతాను.
ఆరోగ్యం జాగ్రత్త.
సరేనమ్మా.
ఈరోజు ఏంటండి స్పెషల్ బయటికి తీసుకొచ్చారు?
స్పెషల్ అంతా ఏమీ లేదు, రోజు ఇంట్లో తిని బోర్ కొడుతోంది అందుకే.
బయటకొస్తే టేబుల్ మేనర్స్ ఫాలో అవుతారనుకుంటా.
ఏమన్నా?
అదేనండి టేబుల్ మేనర్స్.
ఏ ఇంట్లో ఏమైంది? లేదు, ఇంట్లో నా టేబుల్ మేనర్స్కి ప్రాబ్లం ఏంటి?
తిన్న వేస్ట్ అంతా ప్లేట్లో వేశారు, అందుకే చెప్పాను.
అది నా ఇల్లు, నా ఇష్టం, నేను ఎలా కావాలంటే అలా ఉంటా.
లేదండి, నేనేదో ఊరికే అన్నాను, మీరెందుకు కోపడుతున్నారు?
నేను కోప్పడలేదే. లేదు, నా టేబుల్ మేనర్స్కి ప్రాబ్లం ఏంటి? పిల్లలకి పాఠాలు నేర్పించే టీచర్ నేను. పబ్లిక్ ప్లేస్కి వస్తే ఎలా బిహేవ్ చేయాలన్న మేనర్స్ బాగా తెలుసు. అర్థమైందా?
మీ చెల్లెలికి డెలివరీ డేట్ ఇచ్చేశారట. ఏమండి, నాతో మాట్లాడరా?
నువ్వు హోటల్లో మాట్లాడింది నీకు కరెక్ట్ అనిపిస్తోందా?
ఏమండి, నేను సరదాగానే అన్నాను, మీరెందుకు సీరియస్గా తీసుకుంటున్నారు?
నువ్వు ఇన్ని రోజులు నాలో చూసిన పెద్ద లోపం అదే కదా, దెప్పి పొడుస్తున్నావా?
అయ్యో కాదండి, అలాంటిదేం లేదు. నాకు తోచింది చెప్పాను అంతే.
మాట మార్చుకో. నువ్వు మాట్లాడింది తప్పని నీకు అనిపించింది అంటే సారీ అడుగు.
సారీ అండి.
ఏదో నీ అంత కాకపోయినా తప్పు చేసిన వాళ్ళు సారీ అడిగేంత వరకు మాట్లాడకూడదన్న మేనర్స్ నాకు బాగానే తెలుసు. అర్థమైందా? ఏ హలో, ఇలా చూడవే, మేనర్స్. ఇట్రా రమ్మంటుంటే. Miss manners. Light off చేయమంటావా?
ఏమండి, ఆ ప్లంబర్ని పిలిపించండి. సింక్లోంచి వేస్ట్ వాటర్ బయటకు వచ్చి కిచెన్ అంతా ఒకటే చెమ్మగా ఉంది. నిలబడి పనిచేయలేకపోతున్నాను.
నీకు ఈ వేస్ట్తో పెద్ద ప్రాబ్లం అయిపోయింది కదా, రమ్మంటాను. ఏయ్ ఇట్రా, మన ఇంటికి ఒక స్పెషల్ గెస్ట్ వచ్చారు.
ఏయ్, నేను నీ గెస్టా? నీ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పరా. అంకుల్ ఎలా ఉన్నారు?
బాగున్నానయ్యా.
మీరు మా నాన్నలాగా. మా నాన్నగారు పైకి వెళ్ళిపోయారు, మీరే ఇంకా.
ఏయ్,
అది కాదు అంకుల్, మా నాన్న ఉండే ప్లేస్లో మీరుండి నన్ను ఆశీర్వదించండి.
చల్లగా ఉండు బాబు,
రేయ్, తాత కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకో. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఉంటాడో లేక పైకి పోతాడో.
చల్లగా ఉండు. రేయ్ ఏంట్రా అది?
నాకంటే మీరు బాగా బిజీ కదా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు బయటికి వెళ్తారేమోనని. ఏయ్, వచ్చి ఆశీర్వాదం తీసుకోవే. అంకుల్, ఇలాగే మా నాన్నగారు రెండు బొట్టన వెళ్ళు పట్టుకొని ఆశీర్వాదం తీసుకుంది.
చల్లగా ఉండవు.
రెండు బొట్టన వెళ్ళు చేర్చి కట్టేసి సమాధి కట్టేశాం.
రే ఏంట్రా వచ్చిన దగ్గర నుంచి అలాగే మాట్లాడుతున్నావు?
ఎందుకురా చావు చావు అని అదే మాట్లాడతావు?
నేను శవాల బండి నడుపుతున్నాను, అందుకే అదే గుర్తుకొచ్చి మాట్లాడుతున్నాను. ఏంట్రా నీ పెళ్ళ నీకు మర్యాద ఇవ్వదా?
ఏయ్
ఇదిగో వస్తున్నానండి.
త్వరగా రా. ఇంకేంటి ఇలా వచ్చావేంట్రా?
ఏం లేదురా, ఈవిడ మూడవ అన్నయ్య కూతురు పెద్ద మనిషి అయింది. ఆ ఫంక్షన్ అలాగే అటెండ్ చేసి మిమ్మల్ని చూసి వెళ్దామని ఇలా వచ్చేసాను. అది మాత్రమే కాదు, దీనికి షుగర్ ఎక్కువ, బొటన వెల్లో సమస్య, ఇక్కడెక్కడో పచ్చి పచ్చిగా తిడుతూ కట్టు కడతారంట, అందుకే ఆ పని మీద వచ్చాను.
ఊరుకోండి, ఏదోటి మాట్లాడుతుంటారు.
అంకుల్, రెగ్యులర్గా మీరెక్కడ కట్టుకుంటారు?
నాకేముందిరా.
బాగున్నారా అన్నయ్య?
రామ్మా, నేనెవరో తెలుస్తోందా?
ఆ
తను ఎవరంటే
రేయ్, నువ్వు చెప్పకూడదు, తనే చెప్పాలి. నువ్వు చెప్పమ్మా.
తెలుసన్నయ్య, మీ గురించి చెప్పారు.
అంతా చెప్పేశావా?
టీ తాగుతావంటరా?
మొత్తం
తాగుదాం అంకుల్.
అమ్మా టీ తీసుకురా అమ్మా.
ఆ ఉన్నాయి ఉన్నాయి.
పాలు ఉన్నాయి కదమ్మా.
నాకు పాల్ టీలేం వద్దమ్మా, బ్లాక్ టీ తీసుకురా.
లేదన్నయ్య, పాలున్నాయి, పాలతోనే టీ ఇస్తాను.
కాదమ్మా, బ్లాక్ టీ తాగితే హెల్త్కి మంచిది, డైజెషన్ అవుతుంది, అందుకు.
రే పాలు టీ తాగరా.
ఇలా చూడండి అంకుల్, ఆరు గంటల తర్వాత పాల ఐటెం ఏది తిన్నా సరే త్వరగా పాడగట్టేసి రెండో రోజు మర్చిపోతారు. ఇప్పుడు చెప్పండి, బ్లాక్ టీ కావాలా పాల్ టీ కావాలా మీకు?
ఊరుకోండి, ఈయన ఇంతేలేమ్మా, నువ్వు వెళ్ళి పాలు టీ తీసుకురా.
అందుకనే నీకు ప్రెషరు, కాళ్ళల్లో షుగరు.
ఏం పర్వాలేదండి, నేను రెండు తీసుకొస్తాను.
వెళ్ళి తీసుకురామ్మా. ఏంట్రా మొత్తానికి మా అత్తయ్య ఇంటి ఫంక్షన్ రానేలేదు?
ఎగ్జామ్ టైం రా, స్కూల్లో లీవ్ దొరకలేదు.
ఈ సంవత్సరం పైకి వెళ్తావా?
మరి తప్పకుండా.
లేదంటే మీ నాన్న నిన్ను లాక్కొచ్చి మెళ్ళ మాల వేస్తారు కదా, ఎందుకంటే మీ నాన్నకు అంత భక్తి. ఇలా చూడు, ప్రతి ఏడు మేము శబరిమలకి వెళ్ళడానికి కారణం అంకులే.
ఓహో,
ఇలాగే ఓసారి మేము మాల వేసుకుని శబరిమలకి వెళ్ళాం.
ఆ ఆ
అడవి మధ్యలో వెళ్లే దారిలో నాటు ఉసిరికాయల కోసం మేమిద్దరం అలా ముందుకెళ్ళాం. అంకుల్ కోతి దగ్గర ఇరుకుపోయారు.
అయ్యో, ఆ తర్వాత ఏమైంది?
తర్వాత ఏమవుతుంది, అది ఉసిరికాయల సీజన్ కాదు, కోతికి చిర్రెత్తుకొచ్చి అంకుల్ మాల లాగేసి కింద పడేసి వెళ్ళిపోయింది.
ఆ అయ్యో, ఆ తర్వాత?
ఆ తర్వాత అంకుల్ని మెల్లగా వెల్లగెలా పడుకోబెట్టి మేమంతా ఎత్తుకొచ్చాం. ఆ గుర్తులు అక్కడ కనిపిస్తున్నాయి చూడు. ఏయ్, నీకు జ్ఞాపకం ఉందిగా? అంకుల్ మీకు జ్ఞాపకం ఉందా?
లేదురా.
ఎలా ఉంటుంది, అప్పుడు మీరు స్పృహలో లేరు కదా.
అన్నయ్య తీసుకోండి.
thanks అమ్మా.
మాయా
నేను తర్వాత అవుతాను.
ఏంటిది?
Black tea.
ఇదే బ్లాక్ టీ అని చెప్పి అందరికి ఇస్తున్నావా? వేడి నీళ్ళలో డికాషన్ వేసిస్తే అది నీకు బ్లాక్ టీయా? బ్లాక్ టీ ఎలా ఉండాలో తెలుసా? అల్లాన్ని చితక్కొట్టి వేసి, రెండు యాలక్కాయల్ని నలిపేసి వేసి, అలాగే రెండు చెక్క లవంగాలు అందులో వేసి.
అలాగే గరం మసాలా వేసి బియ్యం వెయ్యి బిర్యానీ అవుతుంది.
ఈ నోటి దురుసు వల్లే నీకు షుగర్ ఎక్కువైపోతుంది. ఇదిగో నేను చెప్పినట్టుగా చేసి తీసుకురా పో.
సరేనండి.
నువ్వు వెళ్ళి చికెన్ చపాతీ చెయ్యమ్మా.
దీన్ని టీ అంటారా? చికెనా? నేను బాగా చేస్తాను కదా అంకుల్.
రే నీకెందుకు రే అనవసరమైన పనులన్నీ?
ఏ నేను వంట చేయకూడదా ఏంటి? ఇలా చూడండి, ఈరోజు లేడీస్కి అందరికీ లీవు, జెంట్స్ మేము వంట చేయబోతున్నాం. అంకుల్ వచ్చి ఉల్లిపాయలు తరగండి, ఊరికే కూర్చుంటే
అన్నయ్య
ఏంట్రా?
చికెన్ రాదు.
నేను ఏదైనా హెల్ప్ చేయనా?
వద్దక్క, పర్వాలేదు, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
పర్వాలేదులే, నేను హెల్ప్ చేస్తాను.
వద్దక్క, పర్వాలేదు, మీకే కాలు బాగాలేదు, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను, ఏం ప్రాబ్లం లేదు.
సరే.
ఏయ్, రెండు టీలు.
అంకుల్, భోజనం ఎలా ఉంది?
ఆయిల్ కొంచెం ఉండొచ్చు తమ్ముడు.
అదే అంకుల్ నేను చెప్తున్నాను, ఆయిల్ కొంచెం ఉండాలంటే ఆయిల్ కొంచెం తక్కువగానే ఉండాలి.
ఏయ్,
ఏమే ఊరికే కదా ఉన్నావు, ప్యాకెట్ ఆడొచ్చుగా.
నేను రాను, మీరు ఆడుకోండి.
రావా? అంకుల్ని చూడు, ఈ వయసులో ఆయన ఎంత స్ట్రాంగ్ ఆడుతున్నాడో చూడవే. అంకుల్, ఇదే విధంగా మా నాన్న చావడానికి ముందు రోజు రాత్రి మీలాగే ఒక బనీన్ వేసుకుని నాతో పేకాట ఆడాడు. గేమ్ కొట్టాడో లేదో తెల్లారేసరికి ఆయన తప్పిడి కొట్టారు.
రేయ్, ఏంట్రా నువ్వు ఇప్పుడు అదే మాట్లాడుతున్నావు?
అర్థం చేసుకోండి. లైవ్గా జరిగిందే చెప్పాను, దాన్ని కోపడితే ఎలాగా?
తీసుకోండి.
ఇప్పుడు ఎలా ఉంది టీ? ఎవరైనా టీ పెట్టడం ఎవరు నేర్పించారు అంటే ఎవరి పేరు చెప్తావు?
మీ పేరే చెప్తానన్నయ్య.
గుడ్. రా, మనమంతా ఒక గేమ్ ఆడదాం.
వద్దన్నయ్య, కిచెన్లో చాలా పనుంది, చేసి వస్తాను.
అక్కడేం పనుంది? ఉన్న అన్ని పనులు మేము పూర్తి చేశాం. ఇలాగే అంకుల్ ఆడవాళ్ళు మనల్ని ఎప్పుడూ మోసం చేస్తూ ఉంటారు. ఏంటి? ఓ.
అమ్మా, అమ్మా, ఇలా రామ్మా.
చెప్పండి మావయ్య.
ఏంటమ్మా ఇది?
డాన్స్ టీచర్కి అపాయింట్మెంట్ ఆర్డర్ మావయ్య.
నేను ఆ రోజే చెప్పాను కదమ్మా, ఇలాంటివన్నీ మన కుటుంబానికి సెట్ అవ్వవని. మీ అత్తయ్య డబుల్ ఎంఏ చదువుకుంది, అయినా కూడా మా అమ్మలాగే ఇంటిని బాగా చూసుకుని పిల్లల్ని బాగా పెంచి పెద్దవాళ్ళని చేయడం వల్లే వాళ్ళందరూ ఈరోజు బాగున్నారు. మీరందరూ హోమ్ మినిస్టర్స్ అమ్మా. హోమ్ అడ్మినిస్ట్రేషన్ అంటే ఎంత అదృష్టం చేసుకొని ఉండాలో తెలుసా? దాని ముందు ఈ పనులన్నీ ఎందుకు పనికిరావమ్మా. కుటుంబాన్ని బాగా చూసుకోమ్మా, అదే నీ పని. మేమందరం బాగా బతికాం, మీరు కూడా బాగా బతకాలన్నదే మా కోరిక. వెళ్ళమ్మా వెళ్ళు, వెళ్ళి మీ అత్తతో కాసేపు మాట్లాడు. తను కూడా ఇదే మాట్లాడుతుంది.